Welcome to Bhakthi Dharma Margam. చాలామంది నిత్యం అనేక రకాల పూజలు చేస్తూ ఉంటారు. రోజు ఒక ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. అయితే వారికి పుణ్యం లభిస్తుందా లేదా అన్నది ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే మీరు చేసే పూజలకి పుణ్యం లభిస్తుందో లభించలేదో ఇప్పుడు ఈ సంకేతాలతో మీరు తెలుసుకోండి. నిత్యం దీపారాధన చేసేవాళ్ళు, నిత్యం పూజలు చేసేవాళ్ళు, నిత్యం ప్రసాదం పెట్టేవాళ్ళు, నిత్యం అభిషేకం చేసేవాళ్ళు, ఇలా అనేక రకమైన భక్తి విధానంగా పూజలు చేస్తూ ఉంటారు భగవంతునికి. అయితే వారు చేసిన పూజ ఫలం ఫలిస్తుందా లేదా, వారికి పుణ్యం లభిస్తుందా లేదా అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే మీరు చేసే పూజలకి మీకు పుణ్యం లభిస్తుందా లేదా అనే విషయాలు ఇప్పుడు మీకు కొన్ని సంకేతాల ద్వారా మీరు తెలుసుకోండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరూ దీపారాధన చేస్తారు. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఆ సంకేతాలను బట్టి మీ పూజకు దేవుడు స్వీకరిస్తున్నాడా లేదా అని సులభంగా తెలుసుకోవచ్చు. మీరు చేసే పూజలు ఎలా ఫలిస్తున్నాయి అన్న విషయాలు ఇప్పుడు క్లియర్గా తెలుసుకోవచ్చు. అలాగే పూజలో పాటించవలసిన నియమాలేంటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు తరచూ కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలు ఏంటో తెలుసుకొని మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. ఒక్కోసారి పూజ చేసేటప్పుడు మీ కంటి నుండి నీరు వస్తాయి. మీకు తెలియకుండానే మీ కంటి నుండి కన్నీళ్ళు వస్తే మీరు చేసే పూజలకి రెట్టింపు ఫలితం వస్తుందని అర్థం. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోవడమే కాకుండా మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. శకున శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. ఇలా చెయ్యి కాలితే అశుభం అని అర్థం చేసుకోవాలి. అలాగే పూజ సమయంలో మీరు ఏదో తప్పు చేశారని అర్థం. నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధించాలి. అలాగే దేవుడి ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలుగుతుంటే మీరు చేసిన పూజకు దేవుడు సంతోషంగా ఉన్నాడని అర్థం. ఇలా దీపం ప్రకాశవంతంగా వెలుగుతుంది అంటే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పూజలో ప్రతి ఒక్కరూ దేవుడికి పువ్వులు సమర్పిస్తారు. అయితే మీరు పూజలు చేసేటప్పుడు దేవుడి చిత్రపటం నుండి పువ్వు కింద పడితే చాలా మంచి సంకేతమని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు మీ పూజను స్వీకరిస్తాడు అని, మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. దేవుడి చిత్రపటం నుంచి కింద పడిన పువ్వు దేవుడి ఆశీర్వాదంగా భావించి ఆ పువ్వును మీరు భద్రంగా పెట్టుకోవాలి. ఈ పువ్వును ఒక ఎర్రటి వస్త్రంలో వేసి అందులో ఒక రూపాయి బిళ్ళ, కొంచెం బియ్యం పోసి మూట కట్టాలి. ఆ మూటను మీరు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇల్లంతా డబ్బుతో నిండి ఉంటుంది. జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మనం పూజ చేస్తున్నప్పుడు సడన్గా ఆవలింతలు వస్తాయి. పూజ సమయంలో పదే పదే ఆవలింతలు వస్తే అది చాలా అశుభంగా పరిగణిస్తారు. పూజ చేసేటప్పుడు ఎవరైతే ఆవలిస్తారో వారిలో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో దేవుడికి పూజ చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు. నిలబడి పూజ చేయటం అస్సలు మంచిది కాదు. నిలబడి చేసే పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని పూజ చేయండి. అప్పుడే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. అలాగే పూజ చేసే మహిళలు తలపైన వస్త్రం వేసుకొని పూజ చెయ్యాలి. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండా కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకుండా జరిగే పొరపాట్లే మనకు అనేక సమస్యలు ఎదురవుతాయి. మనం పూజ చేసేటప్పుడు మన చేతి నుండి కుంకుమ జారి కింద పడుతుంది. పూజలో ఉపయోగించే కుంకుమ చేయి జారి కింద పడితే అది చాలా అశుభంగా భావిస్తారు. పూజ సమయంలో కుంకుమ చేయి జారినప్పుడు మీ భర్తకు సమస్యలు ఏర్పడతాయి. ఇలా కుంకుమ కింద పడినప్పుడు ఆ కుంకుమను చీపురుతో ఊడవకుండా చేతితో శుభ్రం చేయాలి. కింద పడిన కుంకుమను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడివేయాలి. ఇలా చేస్తే మీకు ఎలాంటి దోషం ఉండదు. అలాగే మీరు పూజ చేసేటప్పుడు దీపం అకస్మాత్తుగా కొండెక్కుతుంది. ఇలా జరగటం కూడా అశుభంగా భావిస్తారు. దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయని సంకేతమట. ఇలా జరిగినప్పుడు దేవుడికి దండం పెట్టుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఆ ఒత్తులు తీసి కొత్త ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుడి అనుగ్రహం ఉందని సంకేతం. ముఖ్యంగా మీ పూజ గదిలో బల్లులు కనిపిస్తే అది శుభప్రదంగా భావిస్తారు. బల్లులను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, ఇక మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయని అర్థమట. మీ పూజ గదిలో నల్ల చీమలు తిరుగుతూ ఉంటే మీరు త్వరలోనే ధనవంతులు అవుతారని సంకేతమట.
అలాగే మీ పూజ గదిలో దీపం వెలిగేటప్పుడు ఒక్కొక్కసారి దీపం నుండి శబ్దం వస్తుంది. ఇలా శబ్దం వస్తే ఆ ఇంటికి నష్టం కలుగుతుందని చెప్తున్నారు. అయితే చాలా వీడియోలలో దీపం నుండి సౌండ్ అంటే చిన్న సౌండ్ టప్ టప్ అని రావటం మంచిదని చెప్తారు. కానీ ఎక్కువగా పెద్ద పెద్ద శబ్దాలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనం నీళ్లు తగిలితే ఎలాంటి సౌండ్ వస్తుందో అలా శబ్దం వచ్చినప్పుడు మీ ఇంటికి నెగిటివ్ ఎనర్జీ వస్తుందని అర్థమట. దీపం ఎప్పుడు ప్రశాంతంగా కాంతివంతంగా అటు ఇటు ఊగుతున్నట్లు కనిపిస్తే చాలా మంచిదని చెబుతారు. మీ ఇంట్లో దీపం ఎప్పుడు ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. అంతేకాని శబ్దం చేస్తూ దీపం వెలిగితే మీరు చేసే పూజలో ఏవో తప్పులు చేశారని అర్థం. దీపం నుండి శబ్దం ఎట్టి పరిస్థితుల్లో రాకూడదని, అలాగే మీరు వెలిగించిన దీపం పైన పువ్వు పెడితే మీరు చేసే పూజకి దేవతలు సంతృప్తి చెందుతారని అర్థం. పూజలో దీపం వెలిగేటప్పుడు అగరబత్తి మాత్రమే వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర అక్షింతలను వెయ్యాలి. దేవుడికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే చెడు సంకేతంగా భావిస్తారు. కొబ్బరికాయ కుళ్ళిపోయినప్పుడు మీరు లేచి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని పూజ గదిలో పసుపు నీళ్లు చల్లుకొని కొత్త కొబ్బరికాయను తీసుకువచ్చి కొట్టుకోండి. ఇలా చేయటం వల్ల ఎలాంటి దోషం ఉండదు, పాపం ఉండదు, అలాగే మీ ఇంటికి నష్టం ఉండదు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజ సామాగ్రి కుడి చేతి వైపు పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని, అలాగే మీరు పూజలో ఉపయోగించే పూలు, పండ్లు, మంచినీళ్ళు, శంఖం వంటి వస్తువులు మీ ఎడమ చేతి వైపు ఉంచుకోవాలి. మనం ప్రతిరోజు చేసే పూజలో ఈ నియమాలు పాటిస్తే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.